శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త.
సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఈ సత్సంగ ప్రచార యజ్ఞానికి మూలపురుషుడు, కృషివరుడు అయిన ఆధ్యాత్మికవేత్త, తత్వవేత్త, సామాజిక స్పృహ కలిగిన మహోన్నత వ్యక్తి భరద్వాజ మహర్షి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు డేగలపాలెం గ్రామంలో సాయి సన్నిధి గ్రంథంలోని శ్యామ యొక్క జీవిత విధానంలో అతనికి కలిగిన, అంటే శ్యామకు కలిగిన అనుభవాలని మనం వివరించుకోబోతున్నాం. ఈ శ్యామ మొట్టమొదట బాబాని పిచ్చి పకీరనే భావించేవాడు. అంటే వారి చేష్టలు ఎలా ఉంటుంది, సిద్ధపురుషుల చేష్టలు ఎలా ఉంటుందంటే కంటికి కనిపించదు, ఒక మనసుకు మాత్రమే తోస్తుంది. మనసుకు కూడా తోచిన కన్నా హృదయమే గ్రహిస్తుంది. అంటే హృదయంతో కానీ చూడగలిగితే ప్రతి పిచ్చిలోనూ మనకు కనిపించే పిచ్చిలో కానీ కూడా అందులో ఆధ్యాత్మిక తత్వము ఒకటి ఉంటుంది. మన దృష్టిలో పిచ్చి, ఇక్కడ పిచ్చి అంటే ఆలోచనలు అర్థవంతంగా లేకుండా ఉండడం మన దృష్టిలో. మనం అర్థం చేసుకుంటే అందులో ఒక అర్థము, భావం ఒకటి ఉంటుంది. అది ఏ విషయంలో కూడా సరే. అటువంటి శ్యామ బాబాని ఎలా సిద్ధపురుషుడిగా గుర్తించగలిగాడు అంటే దీనివల్ల ఏంటి, ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించగలిగితే, జిజ్ఞాస ఉండగలిగితే ఏ విషయంలో అయినా సరే మనం సంపూర్ణ సత్యాన్ని గ్రహించగలం. ఈ శ్యామ ఒక బడిపంతులుగా అక్కడ కూర్చొని ఉన్నాడు, షిరిడిలో ఉన్నాడు. ఒకరు వచ్చి భీమశంకరాలంటే ఒకడు వస్తే ఇక్కడ మహాత్ముడు ఎవరైనా ఉంటే ఇక్కడ ఎవరు పిచ్చివాడు అని చెప్పారు. అప్పుడు బాబా అన్నాడు, నేను పిచ్చివాడు నా దగ్గర ఎందుకు వచ్చావు దర్శనానికి అని అన్నాడు. అప్పటికి కూడా శ్యామకి ఈయన మహాత్మ గుర్తించలేకపోయాడు. అక్కలకోట స్వామి యొక్క భక్తుడు ఆనంద స్వామి, అక్కలకోట శిష్యుడే. అక్కలకోట స్వామి శిష్యుడు షిరిడీకి వచ్చిన తర్వాత బాబా దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తే ఆయన బాబా ఆ ఆనంద స్వామి శిష్యుడు ఒకరొకరు చూసుకున్నారు. అక్కలకోట స్వామి అంటే షోలాపూర్ దగ్గర అక్కలకోట ఉంది, అక్కడ ఆయన స్వామి సమర్థ అంటారు. అక్కలకోట ఊర్లో ఉన్నాడు కాబట్టి అక్కలకోట స్వామి, అక్కలకోట స్వామి అన్నారు. బాబాలాగే ఆయన కూడా పుట్టుక లేదు, ఉన్నటువంటి అక్కడ కనిపించాడు.
అక్కలకోట స్వామి శిష్యుడు ఆనందస్వామి, ఆయన షిరిడీకి వచ్చారు. దర్శించుకున్న తర్వాత ఒకరొకరు చూసుకున్నారు కానీ ఏం మాట్లాడుకోలేదు. ఆ ఆనందస్వామి తిరిగి వెళ్ళిపోతూ ఈ పేడ కుప్పకు మీద ఆయన ఒక వజ్రం వంటి వారు. అంటే షిరిడీ అనేది మారుపల్ల గ్రామం, అంటే ఏమీ తెలిసి తెలియని ప్రాంతం. అటువంటి ప్రాంతంలో ఈయనకు వజ్రం లాంటి వాడు అన్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు? ఏం మాట్లాడుకోలే. అక్కడ కూడా శిష్యుడు వచ్చాడు, బాబా దగ్గరికి వచ్చారు, ఒకరు చూసుకున్నారు. చూడగానే గ్రహించగలిగాడు ఆనందస్వామి. ఒకటి మాట్లాడుకుంటే పక్కన వాళ్ళకి తెలిసి ఉండాలి, వినిపించి ఉండాలి కదా. ఒకరు చూసుకుని పోతూ పోతూ ఈ పేడ కుప్పకి పెద్ద వజ్రం లాంటి లభించింది అన్నాడు. అంటే మహాత్ముల యొక్క మనోగతి ఎలా ఉంటుందంటే బాహ్యంగా మనం అనుకున్నట్టుగా ఉండదు. ఒకే అంతరాత్మ, ఇద్దరిలో ఒకే భావం కలిగినప్పుడు తేడా అనిపించదు కదా. ఇప్పుడు ఏమనుకుందండి, మనంగా చూసుకోండి, ఒక సంస్థ ఒకటి ఉందాం, లేదా ఒక కుటుంబం అనుకుందాం, అందరి భావాలు ఒకటే అయితే మాట ఒకటే ఉంటుంది. ఒక కుటుంబంలో అందరి భావాలు అనుకోండి, మిమ్మల్ని అడిగినా అదే మాట చెప్తారు, మిమ్మల్ని అడిగినా అదే మాట చెప్తారు. అలాగే ఒక సంస్థలో కూడా ఒకే భావం ఉన్నదనుకోండి, ఒక ప్రశ్న వేస్తే దానికి సమాధానం మీరు అదే చెప్తారు, మీరు అదే చెప్తారు, మీరు అదే చెప్తారు. దీని పరిష్కారం ఏంది ఒక సమస్య కన్నా అనుకోండి, మీ దగ్గర అదే సమాధానం ఉంటుంది, మీ దగ్గర అదే సమాధానం ఉంటుంది. ఒక పని చేయాలనుకోండి, ఈ పని చేస్తే బాగుంటుంది నేను అంటాను, మీకు ఈ పని చేస్తే బాగుంటుంది మీకు అనిపిస్తుంది, మీరు అంటారు నాకు ఇలా అనిపించింది, మీరు అంటారు నాకు ఇలా అనిపించింది, మీరు అంటారు నాకు ఇలా అనిపించింది, మీరే అంటాను. చూస్తే ముగ్గురిది కూడా ఒకే ఆలోచన ఉంటుంది. అలాగే మహాత్ముల యొక్క ఆ తత్వము అంతరాత్మ అనేది ఒకరు తెలుసు కాబట్టి ఇంకా మాటలు వ్యక్తంగా అవసరం లేదు. అది మహాత్ముడి స్థితిని ఆ ఆనందస్వామి గుర్తించగలిగాడు. ఈ పేడ కుప్పకి గొప్ప వజ్రం లాంటిది అది శ్యామ విన్నాడు. ఈయనో పిచ్చుడు అనుకున్నాడు, ఇలా మాట్లాడి సమాధానం చెప్పుంటే ఈయనో పిచ్చుడు అనుకున్నారు. అంతటి ప్రాంతంలో కూడా దైవ కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతుండే సార్, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. అంటే భారీ ఎత్తున సప్తాహము, అంటే హోమము, నామస్మరణ, సప్తాహం అంటే 7 రోజులు, ఎవరికి ఆనంద దర్పణలు ఇలా జరుగుతూ ఉండేది. ఆనందస్వామి వచ్చిన కాలానికి గంగగిరి బాబా కూడా బాబాను దర్శించి, ఇంకొక ఆయన గంగగిరి బాబా, ఆయన బాబాను దర్శించి ఆయన ప్రశంసించాడు. అంటే మనం పిచ్చోడు అనుకుంటున్నాం ఈయన్ని, మహాత్ముడు అనుకునే వాళ్ళు వచ్చేసి ఆయన దండం పెట్టిపోతున్నారు. ఏమైనా అర్థమవుతుంది? మనం ఉండంలో ఉన్నాం అనుకోండి, ఇక్కడ మరి అనుకుంటాం, బయట వస్తామన్నమాట. మీరు మహాత్ముడు గుర్తించి ఇలా ఎన్ని చూస్తే క్రమంగా ఆయనకి మార్పు వచ్చింది. ఇదే కావాలి, వీళ్ళు మహాత్ములు సాక్షాత్తు అక్కడ కూడా శిష్యులని మహాత్ములు. అదే కదా వెంకటేశ్వర గారు కూడా ఋషికేశ్ నుంచి ఒక ముగ్గురు సాధులు వస్తారని చెప్పారు కొలంగుడి. సార్ ఋషికేశ్ గొప్ప సాధువులు అంటే ఉంది, కాళ్ళు వచ్చినప్పటికి ఒక పెద్ద సాధువు కదా, జనం వాళ్ళని దండం పెట్టుకుంటాంలే అని అందరూ బస్ స్టాండ్కి వచ్చారనుకోండి. వాళ్ళు నేరుగా వెంకటేశ్వర దగ్గరకు వచ్చి ఆయన మొక్కుతున్నారు. ఇక ఈ మేము మీరు మొక్కుతా అనుకుంటే అంటే వీడు వెంకటేశ్వర మొక్కుతున్నారంటే వెంకటేశ్వర గొప్ప ఉండాలా? అప్పటికానీ వెంకటేశ్వర వెలుగులకు తెలియలేదు అనమాట. అట్లాగే వీడు షిరిడిలో ఉంటే పిచ్చి బిగినట్టు భావన ఉండింది, కానీ ఇటు ఆనందస్వామి, గంగగిరి బాబా ఈరోజుకి క్రమంగా అతనిలో కొంచెం మార్పు కొద్దిగా వస్తుంది. అలాగే దేవిదాసు, జానకిదాసు అని ఒకరున్నారు, ఇద్దరున్నారు సాధువులు. వాళ్ళు ఎప్పుడూ కూడా బాబా దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటుండేవారు, అంటే సత్సంగం చేసుకుంటుండేవారు. ఇప్పుడు దేవిదాసు జానకిదాసు అంటే అట్లా అంటే వాళ్ళు నామస్మరణ చేసి చేపించేవాళ్ళు, పూజాక్రమం చేయించేవారు. వాళ్ళు ఎందుకు గొప్పలు ఉంటారు? వాళ్ళు జనాలతో కలవకుండా బాబా సాంగత్యంలో ఉండేవారు. అంటే సాధు సాంగత్యము, సజ్జన సాంగత్యము, సద్గంధ పఠన, సాధు సేవ, ఈ సాధకులకి ఒక ముఖ్యమైన లక్షణాలుగా మనం తీసుకోగలగాలి. ఈ దేవిదాసు జానకిదాసు బాబాతో నిరంతరం సత్సంగం ఉండేటప్పటికీ వెంటనే అప్పుడు నమస్కారం చేయాలనిపించింది. స్టెప్ బై స్టెప్ అండి. ఫస్ట్ ఏమో పిచ్చివాడు అన్నాడు, ఆ తర్వాత ఆయన ఇండొచ్చేమో అన్నాడు, ఆ తర్వాత జానకిదాసు చేసిన తర్వాత నిజమైన మహాత్ముడు అని నమస్కారం పెట్టాడు. అయినప్పటికీ సంశయమే. ఇది స్కూల్లో పడుకున్న ఉన్నప్పుడు అప్పుడు విడుదల స్కూల్లో పడుకునేవాడు అంతే. స్కూల్ అంటే ఒక చిన్న గది, ఒక స్కూల్. అక్కడ రాత్రుల్లో బాబా ఏదో అనేక రకాల భాషలతో మాట్లాడుతున్నట్టుగా ఇతనికి వినిపించాడు. ఇంగ్లీష్ అంటాడు, అరబీ అంటాడు, హిందీ మాత్రం అన్నీ మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఇతనికి అర్థం కాదు ఇతనికి. తర్వాత బాబాలో నైట్ రాత్రి ఎవరు వస్తారు, ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇలా కొన్నిసార్లు జరిగాక సాయి గొప్ప సిద్ధ పురుషుడన్న భావం అతనిలో దృఢపడింది. ఇంతకుముందు మహాత్ముడేమో అనుకున్నాడు, తర్వాత ఆ భావం కలిగి నమస్కరించాడు. ఇప్పుడు సిద్ధ పురుషుడన్న భావం దృఢపడింది. సిద్ధ పురుషుడు సిద్ధ అంటే అన్ని సిద్ధించిన వ్యక్తి. ఇక్కడ అన్ని అంటే 8 రకాలు ఉంటాయండి, 8 సిద్ధులు ఉంటాయి, అష్ట సిద్ధులు అన్నీ ఉంటాయి. ఆ అష్ట సిద్ధులు అన్నీ కలిగిన వ్యక్తి. కొందరికి ఒక్కొక్క సిద్ధి ఉండొచ్చు, కానీ 8 సిద్ధులు ఆయనలో ఉంది. ఆ 8 సిద్ధులు అనే భావం ఆయనతో ఆయన గొప్ప మహాత్ముడు అనే భావం అతను ఏర్పడింది. ఆ తర్వాత 20 సంవత్సరాలు ఏది నమ్మకం ఏర్పడిన 20 సంవత్సరాలు అచంచలమైన విశ్వాసంతో ఆయన్ని సేవించాడు. ఇది మన అచంచలమైన విశ్వాసంతో సేవించాడు. మనసు దృఢపడినంత వరకు సంశయాలు, దృఢపడిన తర్వాత ఇంకా ఆ సంశయములో నుంచి మనం ప్రవేశించకూడదు. అందుకని ఇక్కడ దృఢమైన అచంచలమైన విశ్వాసం, ఇంకా చంచలం లేదు. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు, పరీక్ష పెట్టుకోవాలి, ఈయన మహాత్ముడు అవునా కాదా. ఆయన తర్వాత ఇంకా అక్కడి నుంచి చంచలం కాకూడదు. మనం కూడా చేస్తుంటాం. కొత్తగా ఒక ఊళ్ళో మకాం పెట్టాం, మనకి బజార్ సంగతి ఏం తెలియదు. ఒకసారి ఒక షాపులో కొంటాం, తర్వాత ఇంకో షాపులో కొంటాం, ఇంకో షాపులో కొంటాం. కొట్టిన తర్వాత ఇంకో షాపు ఇంకో పెడితే ఒకడేమో ఎక్కువ చెప్పి తగ్గిస్తా, ఎక్కువ చెప్పి తగ్గిస్తా కూర్చుంటాడు, ఒకడేమో ఫిక్స్డ్ పేజ్ పెట్టేస్తాడు. వీడు 100 రూపాయలు చెప్తున్నాడు, 70 రూపాయలకి ఇస్తున్నాడు. ఇంకొకటి 60 రూపాయలకి ఇస్తున్నాడు. వీడు ఫిక్స్డ్ పేజ్ 50 రూపాయలు ఇస్తున్నాడు అదే వస్తువు. 4 సార్లు తర్వాత మనం ఆ షాప్కే వెళ్తామా, ఇంకే షాప్కి వెళ్తామా? ఫిక్స్డ్ అంటే నమ్మకం ఏర్పడిపోయింది, ఇందులో కరెక్ట్గా ఉంటుంది, స్వచ్ఛతగా ఉంటుంది, వాడు ఎక్కువ తగ్గిస్తున్నాడు వాడు అనే భావంతో ఆ షాప్కే మనం వెళ్తాం లేదా మన జీవితాంతం కూడా. ఆ తర్వాత మనం మారడానికి అవకాశం లేకుండా ఉంటుంది. మామూలు షాప్ చెప్తున్నాం. అలాగే ఒక మహాత్ముని నిరంతరం పరీక్షించి స్థిరత్వమైన నీకు విశ్వాసం ఏర్పడిన తర్వాత మళ్ళా అనుమానం అనేది రాకూడదు. అందుకే స్వామి వివేకానందుడు రామకృష్ణ పరమహంస పరీక్షలు పెట్టుకున్నాడు. ఎన్ని పరీక్షలు పెట్టాడు స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంసని అంటే గురువునే పరీక్ష పెట్టాడు అనమాట. ఆయన నువ్వే నా పరీక్ష పెట్టింది రామకృష్ణ పరమహంస, నువ్వు పెట్టుకో. అనేక పరీక్షలు పెట్టుకున్న తర్వాత దృఢమైన విశ్వాసం ఏర్పడిన తర్వాత వివేకానందుడు జీవితాంతం ఆయన చెప్పిన మాటను తూచా తప్పకుండా 10 మందికి అందించగలిగాడు.
రామకృష్ణ పరమహంస సమాధి అయిన తర్వాత, శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా రామకృష్ణ మఠం అని పెట్టారు. అంటే మఠం అంటే ఆధ్యాత్మిక తత్వాలు తర్వాత ఇది కాదు, సేవ చేస్తే బాగుంటుంది కదా అని రామకృష్ణ మిషన్ అని వివేకానంద పెట్టాడు. అందరూ భక్తులు ఏమన్నారంటే, రామకృష్ణ మఠం ఒకటి ఉంది కదా, మీరు కదా ఇది ప్రారంభించింది, ఒక 15 మంది 10 మంది స్థాపించారు సార్, ప్రారంభించాడు. వివేకానంద మిషన్ పెడదామన్నారు, మీరు కదా ప్రారంభించారు, రామకృష్ణ మఠం లేడు కదా, వివేకానంద మిషన్ పెడదామన్నారు. కాదు, రామకృష్ణ మిషన్ పెట్టాడు. ఎందుకని? ఆయన ద్వారా కదా నాకు ఈ తెలివి వచ్చింది, నాకే తెలివి అక్కడ ఉంటుంది. నాకు ఇది ఆలోచన రావడానికి కారణం ఎవరు? మరి ఆయన. మరి ఆయన పేరు కాకుండా నా పేరు పెట్టుకోవడం ఏంటి అంటే ఏంటి? అచంచలమైన విశ్వాసం వివేకానందులో కలిగిందా లేదా? అది సార్. ఒక్కసారి ఆయన మహత్వం తెలిసిన తర్వాత ఏ పనైనా సరే ఆయన పేరుతోనే చేయాలి. ఇంక మళ్ళీ సామర్థ్యం లేదు, మళ్ళీ సామర్థ్యం ఎక్కడుంది అసలు? ఈ సేవ అసలు ఏదైనా సరే మనం మంచి ఆలోచన రావడానికి కారణభూతుడు భగవంతుడే. కాబట్టి పేరు ఆయనకే, ఆయనే మూలం అన్న తర్వాత దృఢపడిన తర్వాత ఇంకక్కడి నుంచి జారకూడదు. అందుకే ఇక్కడ అచంచలమైన విశ్వాసం దృఢపడింది అన్నాడు, సిద్ధ పురుషుడి భావం కలిగింది అన్నాడు. అంటే వీడన్ని ద్వారా అంటే అనుభవపూర్వకంగా తెలుసుకో. వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, ఇంకోటి చెప్పాడు అని మాత్రం వెళ్ళదు. ఏదైనా సరే మీ మీద ఎవరో పొరపాటు తప్పు చెప్పారు, తలపకూడదు. నేను పరిశీలించుకోవాలి. పరిశీలించిన తర్వాత తప్పు చేస్తే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. వాడెవడు చెప్పింది తర్వాత వీడు తప్పుడాడు అనేస్తే నేను నమ్మేస్తేట, వాడెవడు వీడు మంచోడు అంటే నేను నమ్మేస్తేట. మా లోకం కూడా అదే చూసుకోవాలి మనం. అంటే వీటి ద్వారా మనం ఏదైనా సరే క్షుణ్ణంగా పరిశీలించడం అలవర్చుకోగలగాలి. పరిశీలించి నిజం నీకు తెలియని తర్వాత అక్కడి నుంచి జారకూడదు అనే విషయం ఈ శ్యామ జరిగింది. అలా 20 సంవత్సరాల సిద్ధ విశ్వాసంతో సేవించాడు. ఆయన మాటే అతనికి వేదవాక్కు. నమ్మిన అయిపోయింది అంతే, ఇంకా ఆయన మాటే ఆయన వేదవాక్ అంతే. వేదవాక్ అంటే వేదవ్యాస మహర్షి రాసిన వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము, ఇట్లా 4 వేదాలు కదా, అదే మనకు ప్రమాణం. ఇప్పుడు మనం అదే ఏది చూస్తున్నా కూడా అందులో నుంచి మనం చెప్పగలగాలి. ఎవడైనా అంతే, అందులో నుంచి చెప్పగలిగితేనే సరైంది, కొత్తగా ఏముండదు. ఇప్పుడు ఎంతమంది ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చినా ఆ వేదవాక్యం చెప్పింది చెప్పాలి. ఎవరు శంకరాచార్య చెప్పినా, బాబా చెప్పినా, రామకృష్ణ చెప్పినా, రమణ మహర్షి చెప్పినా, అంటే వేదాలు మూలం. అలాగే బాబా యొక్క వేదాలకు మూలం యొక్క స్వరూపుడు షిరిడి సాయినాథుడు. ఆ షిరిడి సాయినాథుడు మాట వేదవాక్యం. ఎందుకంటే వేదాలు ఎలా చెప్పబడి ఉందో అలా తన జీవితాన్ని సాగించారు. మాట ఒకటి చేత ఒకటి కాదు. వాళ్ళు మాట మాట్లాడిన చేతలు చేసిన ఆ వేదం అనే చక్రంలో ఉంటుంది. అది ప్రమాణం. ఎదురుగా మాట్లాడాలనుకోండి, అది సరైందా ఉందా కాదా, వీడు కావాలనే మాట్లాడా లేదు వాస్తవం మాట్లాడా అని మనం పరిశీలించుకోవాలండి. ఒకరి మీద ఒకటి నింద చేస్తాడు అనుకోండి, వీడు ఎందుకు నింద చేస్తుంటాడు, కావాలని చేశాడా, నిజంగా వాస్తవం ఉందా? ఇటు చేసుకున్న తర్వాత అతను ఏది మాట్లాడినా ఇది వాస్తవం అంతే, కొట్టాడు వాడిని అవునా అనే పదం రాదు సార్, నిజమేనా అని పదం కూడా రాదు, నువ్వు చెప్పిన రాంగ్ అంతే. అట్లా బాబా మాట వేదవాక్ అయిపోయింది అంతే. ఆ వేదవాక్యాన్ని అప్పటి నుంచి బాబాని దేవా అని పిలిచేవాడు. దేవా అంటే దేవుడానా, దివ్యమైన జ్ఞానం కలిగిన వాడా అని నేను గుర్తు చేసుకోవడం అనమాట. బాహ్యంగా భగవంతుడా దేవుడా అని కాదు, దివ్యమైన జ్ఞానం కలిగిన వాడు. అది నిరంతరం శ్యామ దేవా అంటే ఎందుకు పదే పదే దేవాలు పిలిచేవాడు? అంతకుముందు చంచలమెంతో మనసుతో ఉన్నాడు, అతిథులకు ప్రవేశించాడు. ఆ భావం దృఢపడాలంటే ప్రతిసారి కూడా నువ్వు జ్ఞానం కలిగిన వాడు, నువ్వు జ్ఞానం కలిగిన వాడు అని నా మనసు చెప్పుకోవడం కోసం. అందుకని బాబా శ్యామ దేవా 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 అంటే ఏంటి? జ్ఞానం కలిగిన వాడా, జ్ఞానం కలిగిన వాడా అని నిరంతర స్మరణ అది. అప్పుడేమవుతుంది, మనసు చంచలం కాదు. ఎదురుగా జ్ఞానజ్యోతి స్వరూపం అక్కడ కనిపిస్తుంది. ఆ జ్ఞాన స్వరూపం మీరే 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 అని భావన స్థిరత్వం ఏర్పడింది అనుకోండి, ఆ భావన మనసు స్థిరత్వం ఏర్పడుతుంది. అంటే ఒక విషయం గురించి పదే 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 గుర్తు చేసుకున్నాం అనుకోండి, అలాగే గుర్తుపోతుంది. ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తారు మీకు, ఇచ్చిన తర్వాత దాన్ని చదువుకుంటూ చదువుకుంటున్నాను అనుకోండి, నిరంతరం గుర్తుంటుందా ఉంటుందా? అది ఇక్కడ దేవాన్ని నుండి దివ్యమైన జ్ఞానం కలిగిన వాడా, దివ్యమైన జ్ఞానం కలిగిన వాడా అని నిరంతరము తనకు స్మరించుకోవడం, ఆయన పేరు పెట్టడం ఏంటి అంటే నిజమే దేవా జన్మించాడు. ఎప్పుడైతే దేవా అంటే జ్ఞానం కలిగిన వాడా అని పిలిస్తే బాబా తెలిసాడు, ఓ కిచ్చిగాడా శ్యామ అని పిలిచేవాడట. చూడండి పరస్పర ప్రేమ భావం ఎలా ఉందో. ఎందుకని జ్ఞానం కలిగిన వాడు అని గుర్తించగలిగాడు. ఎప్పుడైతే తన యొక్క భావాన్ని భగవంతుడు గుర్తించినప్పుడు భగవంతుడికి వాడి మీద అత్యంత ప్రేమ ఉంటుంది. అందుకని ఆ ప్రేమతో అసలు ఒక మహాత్ముడు పేరు పెట్టి పిలిచాడంటేనే ఒక అద్భుతమైన అనుబంధం ఉంది. అందరిని పేరు పెట్టి పిలుస్తాం మనం, మేము సన్నిధి ఉండి పిలుస్తాం. బాబా సన్నిహితం కాబట్టి అది ఎన్ని జన్మల పుణ్యము. శ్యామ అని పిలిచేవాడు. మరి ఒక ముద్దుగా ఆ పేరు పెట్టి పిలిస్తే అందులో ఎంతటి మధురం ఉంటుందండి, ఎంతటి ఆనందం ఉంటుంది, ఎంతటి తృప్తి ఉంటుంది. అందుకని శ్యామ 20 సంవత్సరాలు దృఢంగా అత్యంత విశ్వాసంతో బాబాని సేవించాడు. ఇప్పుడు బాబా శ్యామ మహాత్మ ఎలా గుర్తించగలిగాడు? ఒకటి, సాధు సత్పురుషులు బాబాని దర్శించడం వల్ల, వాళ్ళు తెలియజేయడం వల్ల, తను స్వయంగా అనుభూతి చెందడం వల్ల. అందుకని అప్రయత్నంగా వచ్చింది దేవా అని. నేను దేవాని పిలవాలని ఏమైనా రాసి పెట్టుకున్నాడు ఏమన్నా అంటే అండి, ఎప్పుడైతే గుణగుణాలు పరిశీలించి చూసుకుంటాడో ఎదురికి మనసులో ఈయన జ్ఞానస్వరూపుడు దేవా అన్నాడు. అక్కడి నుంచి ఏమొచ్చింది? శ్యామ అన్నాడు. పరస్పరం సన్నిహిత భావం, ప్రేమతత్వం. ఆ తత్వంలోనే ఈ శ్యామ బాబాను గుర్తించగలిగాడు. నిజంగా బాబాతో సహచర్యం శ్యామ ఉన్నట్టుగా ఎవరు లేరండి. బాబా చెప్పాడు, 72 జన్మ నుంచి నిన్ను కాపాడుతున్నాను చాలా సందర్భంలో వస్తుంది. 72 జన్మ నుంచి నీ పక్కనే ఉన్నాను అంటే ఆలోచించండి ఇక్కడ. అంటే అక్కడి నుంచి ఎన్ని ఎన్ని జన్మల అనుబంధం, ఆ అనుబంధం ఇప్పుడు ఫలించింది. అందుకని శ్యామ అనిపించాడు.